Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, తెల్లగా, కాంతివంతంగా మెరవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. దానికోసం వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో మన ముఖాన్ని మెరిసేలా చేసుకోవచ్చు. కాస్త ఓపికగా ఇప్పుడు చెప్పే ఈ 3 చిట్కాల్లో ఏ చిట్కా ఫాలో అయినా తెల్లని కాంతివంతమైన ముఖాన్ని మీరు సొంతం చేసుకోవచ్చు. దీనికోసం మనం ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ coffee పౌడర్, అంటే మనం ఇక్కడ 2 రూపాయల coffee పౌడర్ వేసుకుంటున్నాం. coffee పౌడర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలు, దద్దుర్లను తగ్గించడమే కాకుండా యాంటీ ఏజింగ్గా పనిచేసి ముఖంపై మచ్చలు, నల్లటి వలయాలను తొలగిస్తాయి. coffee పౌడర్ ఏ కంపెనీ పౌడర్ అయినా పర్వాలేదు. coffee పొడి చర్మానికి మంచి స్క్రబ్గా పనిచేస్తుంది. చర్మంపై మృత చర్మ కణాలను తొలగిస్తుంది. అలాగే ముఖం తాజాగా ఉండటానికి కూడా సహాయపడుతుంది. యాంటీ ఏజింగ్ లక్షణాలు ఉండటం వలన ముడతలను కూడా తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత పాల పొడి తీసుకోవాలి. పాల పొడి బదులు పాలైనా తీసుకోవచ్చు. పాలల్లో lactic acid, calcium, vitamin B12, B6, A, D2, protein వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన కొలజన్ ఉత్పత్తిని పెంచుతుంది. దాంతో మచ్చలేని మెరిసే చర్మాన్ని పొందవచ్చు. న్యాచురల్ ఫేస్ ప్యాక్గా పనిచేస్తుంది. దీనిలో ఉండే పోషకాలు చర్మం మీద మృత కణాలను తొలగిస్తాయి. చర్మం పొడిగా మారకుండా తేమగా ఉండేలా చేస్తుంది. దీనిలో కొంచెం నీటిని పోసి బాగా కలపాలి. పాలపొడి, coffee పౌడర్ బాగా కలిసేలా కలుపుకోవాలి. coffee పౌడర్, పాలపొడి కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ ఫేస్ ప్యాక్ తయారైపోతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి బాగా పట్టించి ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే ఆరిపోతుంది. అప్పుడు నీటిని జల్లుకుంటూ రబ్ చేసుకుంటూ ముఖాన్ని శుభ్రంగా కడగాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, అలాగే మొటిమలు అన్నీ తొలగిపోతాయి. చర్మం బిగుతుగా మారి ముడతలేమీ లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఫేస్ ప్యాక్ని వారంలో 2 సార్లు వేసుకోవటానికి ప్రయత్నం చేయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. దీనిలో అంటే coffee లో ఉండే కెఫిన్ చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం మరొక చిట్కా తెలుసుకుందాం. ఈ చిట్కాలో కూడా మనం 3 ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఈ చిట్కాలో కూడా coffee పౌడర్ని ఉపయోగిస్తున్నాం. coffee పౌడర్తో మనం ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. ముఖ సంరక్షణలో మన వంటింట్లో ఉండే వస్తువులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం వాటిని విస్మరించి మార్కెట్లో దొరికే క్రీముల వెంట పరిగెడుతూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లో ఉండే సహజసిద్ధమైన పదార్థాలతో చాలా సులభంగా ముఖాన్ని మెరిపేలాగా చేసుకోవచ్చు. దీనికోసం ఒక బౌల్లో ఒక చిన్న స్పూన్ coffee పౌడర్ తీసుకోవాలి. coffee పౌడర్లో ఉన్న పోషకాలు గురించి కొంచెం తెలుసుకున్నాం కదా. దీనిలో యాంటీ ఏజింగ్ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. చర్మంపై పేరుకుపోయిన డెడ్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. అలాగే కంటి కింద నల్లటి వలయాలు వస్తూ ఉంటాయి కదా, వాటిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఉండే విటమిన్ కే కంటి కింద చర్మాన్ని బిగుతుగా ఉండేలా చేయడమే కాకుండా కళ్ళను రిలాక్స్ చేస్తుంది. జిడ్డు చర్మం ఉన్నవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపులో ఉన్న పోషకాలు చర్మానికి సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. Anti oxidant, anti inflammatory, anti microbial లక్షణాలు ఉండటం వలన మన చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే కర్కుమిన్ అనే సమ్మేళనం కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు వేసి బాగా కలపాలి. శరీరంలో వాపు కారణంగా వచ్చే మొటిమలు, తామర వంటి సమస్యలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ట్యాన్ తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. పెరుగులో ఉన్న పోషకాలు కూడా చర్మానికి చాలా బాగా సహాయపడతాయి. దీనిలో calcium, protein, vitamin B6, vitamin B12, D వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మానికి మేలు చేస్తుంది. అలాగే పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మం నుండి మృత చర్మ కణాలను తొలగించడమే కాకుండా ముడతలు లేకుండా చేస్తుంది. లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని మృదువుగా, తేమగా ఉండేలా చేస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిపోయాయి. coffee పౌడర్, పసుపు, పెరుగు. ఈ మిశ్రమాన్ని ముఖానికి, మెడకు బాగా పట్టించి ఒక 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖం మీద నీళ్లను జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. చర్మం మీద ట్యాన్, పిగ్మెంటేషన్ వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. చూసారుగా, మొదటి చెప్పుకున్న చిట్కా, ఈ రెండో చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఇది మూడో చిట్కా. దీనిలో మనం coffee పౌడర్తో పాటు మరో ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాం. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ చిట్కాను తయారు చేస్తున్నాం. coffee పౌడర్లో ఉన్న పోషకాల గురించి మనం చెప్పుకున్నాం. coffee పౌడర్లో ఉండే పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సాధారణంగా మనలో చాలామంది ఉదయం లేవగానే coffee తాగుతూ ఉంటారు. మనసు ఉత్తేజంగా ఉంటుంది. అలాగే చర్మ సంరక్షణలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక బౌల్లో చిన్న స్పూన్తో ఒక స్పూన్ coffee పౌడర్ తీసుకోవాలి. ఈ coffee పౌడర్లో ఉండే కెఫిన్ చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించడమే కాకుండా ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఇన్స్టెంట్ గ్లో రావాలి అంటే coffee పౌడర్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత అరచక్క నిమ్మరసం పిండాలి. నిమ్మలో ఉండే సహజసిద్ధమైన క్లెన్సింగ్ లక్షణాలు చర్మాన్ని డీప్గా శుభ్రం చేస్తాయి. అలాగే మృత చర్మ కణాలను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. చర్మాన్ని లోతుగా శుభ్రం చేయడంలో నిమ్మరసం చాలా బాగా సహాయపడుతుంది. సాధారణంగా చర్మం జిడ్డుగా ఉన్న వారికి చర్మ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. జిడ్డుగా ఉన్నప్పుడు మొటిమలు, మచ్చలు వంటి సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఈ ప్యాక్ చాలా బాగా సహాయపడుతుంది. నిమ్మరసంలో ఉండే పోషకాలు చర్మంలో సహజంగా ఉత్పత్తి అయ్యే నూనె స్థాయిలను కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. కెఫిన్ కాఫీలో ఉంటుంది. నిమ్మరసంలో బ్లీచింగ్ లక్షణాలు కూడా ఉంటాయి. ఈ రెండు కలిసి ముఖాన్ని మెరిపించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కెఫిన్ అలాగే నిమ్మరసంలో ఉన్న యాసిడ్స్ చర్మం మీద ట్యాన్, పిగ్మెంటేషన్, అలాగే మొటిమలు, జిడ్డు అన్నింటినీ తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 5 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత ముఖాన్ని శుభ్రంగా కడుక్కుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇప్పుడు చెప్పిన 3 ఫేస్ ప్యాక్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీ దగ్గర ఉన్న పదార్థాల అవైలబిలిటీని బట్టి ఏ ప్యాక్ వేసుకున్నా పర్వాలేదు, 3 అద్భుతంగా పనిచేస్తాయి. ఈ మూడింటిలో కామన్గా ఉన్న ingredient coffee powder. Coffee powder ముఖ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. coffee పౌడర్లో ఉన్న కెఫిన్, యాంటీ ఆక్సిడెంట్స్ వంటివి ముఖ కాంతివంతంగా మెరవటానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కెఫిన్ అనేది ముఖ సంరక్షణలో కీలకమైన పాత్రను పోషిస్తుందని చెప్పవచ్చు. ఇక మనం తీసుకున్న పెరుగు, పాలు, అంటే పాలపొడి తీసుకున్నాం కదా, పాలపొడి, నిమ్మరసం ఇవన్నీ చర్మ సంరక్షణలో అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.